మెదక్ జిల్లాలోని కౌడిపల్లి మండలం రాయిలాపూర్ గ్రామంలో PACS ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సందర్శించి కేంద్రంలో జరుగుతున్న కార్యకలాపాలను పరిశీలించారు. రైతులకు పారదర్శకంగా, నష్టాలు లేకుండా ధాన్యం కొనుగోలు చేసే విధానంపై సూచనలు, సలహాలు ఇచ్చి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో వరి సేకరణ ప్రక్రియ కీలక భూమిక పోషిస్తున్నదన్నారు. జిల్లాలో ధాన్యం కొనుగోలు వేగంగా జరుగుతున్నదని, గత సంవత్సరం ఇదే నెలలో పదహారు వేల అరవై మంది రైతుల నుంచి తొంభై పాయింట్ ఏడు వందల ఇరవై ఎనిమిది మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసి యాభై ఆరు పాయింట్ పన్నెండు కోట్లు చెల్లించగా, ప్రస్తుత సీజన్కి ఇప్పటి వరకు ముప్పై ఏడు వేల నూట పదిహేడు మంది రైతుల నుండి ఒకటి పాయింట్ నలభై మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసి నూట ఎనభై ఆరు పాయింట్ నలభై కోట్ల చెల్లింపులు జరిగాయన్నారు. గతంలో కంటే మెరుగ్గా ధాన్యం కొనుగోలు జరుగుతుండటంతో సంతృప్తి వ్యక్తం చేశారు. రైతులు తెచ్చిన వడ్లను ప్యాడీ క్లీనర్ ద్వారా శుద్ధి చేసి తూకం వేయడం జరుగుతుందని, ఈ విధానం వల్ల ధాన్యంలో ఉన్న ధూళి, ఇతర అశుద్ధ పదార్థాలు తొలగిపోయి రైతులకు తూకంలో వచ్చే నష్టాలు గణనీయంగా తగ్గుతున్నాయని కలెక్టర్ తెలిపారు. ప్యాడీ క్లీనర్ ద్వారా శుద్ధి చేయడం వల్ల రైతులకు ప్రతి క్వింటాలుపై ఒక కిలో ఐదు వందల గ్రాముల వరకు ఆదా అవుతుందని అన్నారు. ఈ సందర్భంగా ఈ విధానం అత్యంత ప్రయోజనకరమని పేర్కొని ప్రతి రైతు తప్పనిసరిగా ప్యాడీ క్లీనర్ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్యాడీ క్లీనర్ ద్వారా శుద్ధి చేసేందుకు రైతులు మరింత ముందుకు రావాలని కోరిన ఈ కార్యక్రమంలో తహసీల్దార్ K Krishna, P S C S C E O Durga Goud, R I Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు.
మీ అలాట్మెంట్ అయింది మీకు?
మిల్లులా సార్?
కాదు, లారీలు లారీలు రెండు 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 ఎట్లున్నాయి మరి ఇప్పుడు?
రెండు ఇచ్చినారు సార్, రెండు ఇచ్చినారు సార్. ఫోర్టీన్ టైర్స్ సార్. ఒకటి రైస్ మిల్ ఉంది, ఒకటి ఇక్కడ ఉంది.
రెండు.
లేదు నాకు
ఇది స్ప్రింగ్ పోయింది, స్ప్రింగ్ ఇరిగిపోయింది.
అందులో మాకు మిషన్ ఒక్కటి సరిపోతలేదు సార్. మస్తు మొత్తం మస్తు ఉన్నాయి అన్ని.
ఆ పైపు ఆగుతలేదు, పట్టుమని ఇరిగిపోతుంది.
సార్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయింది సార్. ఇంకా కేంద్రం ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నట్టునే ఉన్నాయి.
ఐదారు రోజులు అవుతుంది సార్ మేము ఇట్లా. లేకపోతే ఎవరికైనా పట్టుడు దనా నడిచిపోయినా పైపు ఉన్నప్పుడు
లైన్ ఫస్ట్లో చాలా టెన్ డేస్ అది ఇక్కడ బెండ్ అవుతుంది కదా సార్.
మరి ఎందుకు ఖరాబ్ అయింది అది?
ఇక్కడ దీని అప్పుడు ఏంటంటే ఇక్కడ స్ప్రింగ్ వెయిట్ పడినప్పుడు బెండ్ అయిపోయి ఇరిగిపోతుంది సార్. అది కంటిన్యూస్గా తిరుగుతుంది కదా సార్. తిరిగినప్పుడు హీట్ అయిపోయి ఇక్కడ ఈ దీనికి తగులుకొని ఇరిగిపోతుంది సార్. రెండు ఒకసారి ఇరిగిపోతే ఏం చేసినామంటే పెద్దగా ఉండే సరే కొంచెం షార్ట్ అవుతుంది కదా అని జాయింట్ చేసినాం.
ఒక టెన్ టెన్ డేస్ మంచిగా నడిచింది.
మళ్ళీ ఒక టూ ఫైవ్ డేస్
బియ్యం చెక్ చేయండి. మళ్ళీ టెక్నీషియన్ అని పిలిచిరా? ఇది ఎప్పటి నుంచి ఖరాబ్ అయింది ఇది? మెదక్లో ఒకటి, నర్సాపూర్లో ఒకటి. ఇప్పుడు పంట ఎంతమందికి
నేను தமிழ்நாடு வடமாநில சங்கத்தில் பயணிக்கின்றேன்.
పైసలు ఎంతమందికి పడ్డాయి? పడ్డాయా? పడ్డోళ్ళు ఎవరు ఉన్నారా ఇక్కడ? పడ్డాయా? ఇది సన్నయ్యా దొడ్డుదా? సన్నయ్య.
எல்லாத்தையும் ரெடி பண்ணிட்டு இருக்கிறோம். பாட்டை கொட்டுறானு இந்த தாலி எடுத்த பசங்க ஏன் தான் இப்படி இருக்கிறானுன்றதே தெரியல. இந்த ஆந்திராக்காரன் வெறி ஆகுது எனக்கு, டென்ஷன் ஆகுதுங்க.
ఈ టోకెన్స్ ఇట్లా ఏంటంటే ఒక రైతు రెండు ఎకరాలు కూడా ఉంటుంది సార్. ఎందుకంటే ఇప్పుడు ఒక పొలం దగ్గర ఈయననే ఉంటుంది, ఆ పొలం దగ్గర
టోకెన్ వైజ్ ఇస్తారు అది.
రైతు కాకపోతే ఇప్పుడు మనకు రోడ్ లేకపోతే ఏంటంటే ఎవరైతే మా దగ్గర వచ్చి ప్యాడీ క్లీనర్ వాళ్ళు
ఎంత?